హలో అండి, welcome back to my channel Star Math Tutorials. So నిన్న మనమందరము బీసీ వెల్ఫేర్ నుంచి జేఎల్ వెబ్ ఆప్షన్స్ వస్తాయని అనుకున్నాము, కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల రాకపోవడం వల్ల అందరు డిసప్పాయింట్ అయినారండి. మొన్న డిఎల్ వచ్చినవి నిన్న జేఎల్ వస్తే ఈరోజు పీజీటీ, నెక్స్ట్ రేపు టీజీటీ వస్తాయి అనుకున్నాము. అండ్ ఒక సొసైటీ స్టార్ట్ అయింది అంటే రిమైనింగ్ సొసైటీస్ కూడా కాన్సిక్వెంట్గా స్టార్ట్ అవుతాయి అనుకున్నాము. But due to few technical issues నిన్న జేఎల్ రాలేదు. మేబీ ఈరోజు వస్తాయన్న పాజిటివ్ హోప్తో డేని స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు వీడియోలో నా కాన్సెప్ట్ ఏంటి అంటే, అసలు గురుకులంలో ఒక డే ఎలా ఉంటుంది, అసలు ఎలా స్టార్ట్ చేస్తారు, డే ఎలా ఎండ్ అవుతుంది, నైట్ డ్యూటీస్ అంటే ఏంటి, నైట్ స్టడీ అవర్స్ అంటే ఏంటి. సో గురుకులంలో ఇప్పటిదాకా వర్క్ చేయని వాళ్ళు చాలామంది మైండ్లో చాలా డౌట్స్ ఉన్నవండి. సో ఆ డౌట్స్ అన్నింటినీ క్లారిఫై చేయడానికి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. So new common time table ప్రకారం అయితే schools and junior colleges 8 o'clockకి start అవుతున్నాయండి. ఇంతకుముందు వచ్చేసి tribal welfare and minority social welfare వచ్చేసి 9 o'clockకి ఉండేవి. బీసీ వెల్ఫేర్ ఒక్కటే మాత్రమే 7:30కి ఉండేది. సో ఇప్పుడు కామన్ టైం టేబుల్ ఇంప్లిమెంట్ కావడం వల్ల అందరికీ స్కూల్ అండ్ జూనియర్ కాలేజ్ అనేది 8 o'clockకి స్టార్ట్ అవుతుంది. సో 8కి అసెంబ్లీ, స్కూల్ షెడ్యూల్ అయితే 8 o'clockకి స్టార్ట్ అవుతుందండి విత్ అసెంబ్లీ. సో అసెంబ్లీలో ప్రేయర్తో పాటు మనకి ఏముంటవి అంటే ఒకటి జీకే క్వశ్చన్స్ సెషన్ ఉంటుంది, జీకే క్వశ్చన్స్ అడుగుతారు. నెక్స్ట్ న్యూస్ పేపర్ రీడింగ్ ఉంటుంది. Next student and teachers talk ఉంటుంది. ఫర్ ఎందుకంటే to build the confidence in student. Assembly వచ్చేసి 8 to 8:15 అవుతుంది. నెక్స్ట్ 8:15 to 11:15 వచ్చేసి క్లాసెస్ ఉంటాయి, 4 hours, ఒక్కొక్క class 45 minutes. Next 11:15 to 11:25కి 10 minutes short break ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 11:25 to 12:45 వచ్చేసి classes. So next fifth hour and sixth hour వచ్చేసి 40 40 మినిట్స్కి కుదించడం జరిగింది. దాని తర్వాత ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ క్లాసెస్ వాళ్ళకి లంచ్ ఉంటుంది up to 1:30, 12:45 to 1:30. మళ్ళీ 1:30 to 2:30 అనేవి 2 hours ఉంటాయి. ఈచ్ క్లాస్ 45 మినిట్స్ ఉంటుంది. సో 1:30 to 1:45 అనేది పర్సనల్ టైం ఉంటుందండి, 45 మినిట్స్ పర్సనల్ టైం. తర్వాత మళ్ళీ 1:45 to 1:25 2 classes ఉంటాయి for fifth, sixth and seventh classes వాళ్ళకి. Each class for 45 minutes. Then మళ్ళీ 8th, 9th, 10th వాళ్ళకి లంచ్ ఉండాలి కదండి. అండ్ జూనియర్ కాలేజ్ వాళ్ళకి 1:25 to 2:15 lunch time ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ వాళ్ళకి 2:15 to 2:30 వరకు పర్సనల్ టైం ఉంటుంది. సో 2:30కి అన్ని క్లాసెస్ యొక్క షెడ్యూల్ కంప్లీట్ అయిపోతుంది. All classes for all fifth to intermediate అందరికీ క్లాసెస్ యొక్క షెడ్యూల్ కంప్లీట్ అయిపోయినాక ఏమవుతుందంటే 2:30 to 4:30 అనేది స్టడీ అవర్ ఉంటుందండి. అంటే సూపర్వైజర్ స్టడీ అవర్, ఫ్యాకల్టీని వేస్తారు.
మేబీ రొటేషన్ బేసిస్లో వేస్తారు. ఇది 1/3 వేస్తారా, 2/3 వేస్తారా అనేది దాని మీద ఇంకా క్లారిటీ లేదు. So that depends on management. So 4:30 వరకు స్టడీ అవర్ అయిపోయాక ఏముంటుంది, 4:30 to 4:45 snacks ఇస్తారు పిల్లలకి. Then 4:45 to 5:45 physical director గారి టైం ఇది, గేమ్స్ అండ్ స్పోర్ట్స్. Then 5:45కి games అయిపోయిన తర్వాత రోల్ కాల్, అంటే మళ్ళీ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు అనేది రోల్ కాల్ తీసేసుకుంటారు. నెక్స్ట్ 6 to 6:15 again స్టూడెంట్స్కి పర్సనల్ టైం వాళ్ళది. Then 6:15 to 7 అనేది డిన్నర్. సో డిన్నర్ అయిపోయాక మళ్ళీ వచ్చి స్టడీ అవర్లో కూర్చుంటారు 7 o'clockకి. 7 o'clock నుంచి 9 వరకు సూపర్వైజర్ స్టడీ అవర్ ఉంటుంది. And 9 is their bed time. So ఇక్కడ నైట్ స్టడీ అవర్ టీచర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 6:15కి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే డిన్నర్ మానిటరింగ్ is must అండి. Duty madams, PD, mess manager, deputy warden, caretaker వీళ్ళు dinner, lunch, breakfast and snacks monitoring అనేది మస్ట్ అండ్ should కాబట్టి వాళ్ళు ఇక్కడ డిన్నర్ మానిటరింగ్కి వచ్చేయాలి. నైట్ స్టడీ అవర్ మేడమ్స్ 6:15కి వస్తారు, 9 వరకు స్టడీ అవర్ చూసుకుంటారు. సో స్టే ఉన్న వాళ్ళు ఉంటారు, స్టడీ అవర్ మేడం కంప్లీట్ అయిన మేడం వెళ్ళిపోతారు. సో నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ స్టూడెంట్స్ ఎన్నింటికి లేస్తారు అంటే 5 o'clockకి అగైన్ వాళ్ళు లేస్తారు. 5 to 5:15 కొంచెం ఫ్రెష్ అప్ అవుతారు. 5:15కి మళ్ళీ గ్రౌండ్కి వచ్చేస్తారు. మళ్ళీ పీడీ గారి టైం స్టార్ట్ అవుతుంది ఇక్కడ. 5:15 to 6 warm up కానీ యోగా ఎక్సర్సైజెస్ ఏమైనా చేయించుకోవాల్సి ఉంటే ఉంటుంది. మళ్ళీ 6 to 7 అనేది స్టూడెంట్స్కి పర్సనల్ టైం, వాళ్ళ బాతింగ్కి, ఫ్రెష్ అప్ అవ్వడానికి ఫర్ ఎవ్రీథింగ్ 1 అవర్ ఇస్తున్నారు 6 to 7. మళ్ళీ 7 to 7:45లోనే వాళ్ళకి బూస్ట్ ఉంటుంది. ఎవ్రీడే బూస్ట్ ప్రొవైడ్ చేస్తారు. ఒకవేళ సమ్మర్ అయితే రాగి మాల్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు, రాగి జావా అంటాం కదా, అది ప్రొవైడ్ చేస్తారు. అండ్ దాంతోపాటు సైమల్టేనియస్గా బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసుకుంటారు. 7:45 to 8 అనేది కిచెన్ ఇన్స్పెక్షన్ జనరల్ టైం అది. మళ్ళీ 8కి అనేది డే స్టార్ట్ అయిపోతుంది ఇది యాజ్ it ఈస్గా. ఇదండి డైలీ రొటీన్. సో ఇప్పుడు మనకి ఇక్కడ టీజీటీస్కి పీజీటీస్కి అయితే మినిమం 3 క్లాసెస్ వస్తావండి. ప్రతిరోజు 3 క్లాసెస్ వస్తాయి. సో సెషన్స్ ఉంటాయి మనకి ఇక్కడ, సెక్షన్ ఏ, సెక్షన్ బి అనేవి. సో బేస్డ్ ఆన్ that మనం ఒక్కొక్కరు 3 క్లాసెస్ డీల్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క సబ్జెక్ట్కి ఇద్దరు టీచర్స్ ఉంటారు టీజీటీస్ కానీ. ఇప్పుడు సోషల్ అనుకోండి 2 టీచర్స్ ఉంటారు, science 2 teachers, mathematics 2, languages 2 teachers ఉంటారు. ఇది work load 3 classes minimum, maximum వచ్చేసి 4 క్లాసెస్ ఉంటాయి. ఇవి కాక మనకు ఇంతకుముందు ప్రాసెస్ అండి, న్యూ టైమ్ టేబుల్లో ఇది ఎక్కడ మెన్షన్ చేసి లేదు. గురుకులంలో స్కూల్స్లో అయితే ఈ ప్లస్ క్లబ్ అనేది ఉంటుందండి. ఇంగ్లీష్ డెవలప్మెంట్కి యూజ్ చేస్తారు. ఈ ప్లస్ క్లబ్ని ప్రతి హౌస్ మేడం మానిటర్ చేయాల్సి ఉంటుంది. స్టూడెంట్స్ని గ్రూప్ లాగా డివైడ్ చేసి టు డెవలప్ స్కిల్స్.
LSRW skills in students, E plus club అనేది ఒకటి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మిర్రర్ ప్రాజెక్ట్. నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. మిర్రర్ ప్రాజెక్ట్ అనేది to develop the confidence of the students. Mirror project అనేది ఒకటి ఉంటుంది. చాలా యాక్టివిటీస్ అయితే ఎక్కువ ఉంటావండి. ఎందుకంటే ఇక్కడ మన స్టూడెంట్స్ 24/7 మనతో ఉంటున్నారు కాబట్టి వాళ్ళ ఓవరాల్ డెవలప్మెంట్ అనేది మనదే రెస్పాన్సిబిలిటీ కాబట్టి ఇంకా చాలా టీ ప్లస్ క్లబ్ అని ఇంతకుముందు చాలా చాలా క్లబ్స్ ఉండేవి. సో మరి ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్కి అవి ఇంప్లిమెంట్ అవుతున్నావా లేవా అనేది తెలియదు. ఇవి కాక స్కూల్స్లో అయితే ఇంకా SA, FA exams conduct చేయాల్సి ఉంటుంది. Half yearly exam, sorry, pre final exams, 10th students ఉంటారు కాబట్టి ప్రీ ఫైనల్స్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయాల్సి ఉంటుంది. సో హాలిడేస్కి వచ్చేసరికి హాలిడేస్లో మార్నింగ్ యోగా కానీ రోల్ కాల్ కానీ ఉండవు. నెక్స్ట్ వచ్చేసి స్టడీ అవర్స్ ఉంటాయి. సండే రోజు మార్నింగ్ స్టడీ అవర్స్ ఉంటాయి. మళ్ళీ 2 to 5 అనేది పేరెంట్స్ విజిట్ ఉంటుంది. అది కూడా ఎవ్రీ సండే ఉండదు, ఎవ్రీ సెకండ్ సండే లేదా కొన్ని స్కూల్స్లో సెకండ్ సాటర్డే పేరెంట్స్ విజిట్నే పెడతారు. సో ఆ రోజు పేరెంట్స్ వస్తారు 2 to 5 to meet their ward. So after that మళ్ళీ నైట్ స్టడీ అవర్ ఉంటుంది యాజ్ it is. ఇంకా ఇది హాలిడేస్ యొక్క రొటీన్ అండి మన గురుకులంలో. సో దీంతో పాటు మనకు హౌస్ పేరెంట్ రెస్పాన్సిబిలిటీ అనేది ఇస్తారు. మనకు ఒక 25 to 30 స్టూడెంట్స్ని ఒక మేడంకి అలాట్ చేస్తారు. They are called as house students. మనము వాళ్ళకి హౌస్ పేరెంట్ అని అవుతాము, లేదా లోకో పేరెంట్ అని కూడా అంటారు కొన్ని లాంగ్వేజెస్లో. సో వాళ్ళ ఓవరాల్ రెస్పాన్సిబిలిటీ హౌస్ పేరెంట్దే ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేయించడం కానీ, వాళ్ళ ఎడ్యుకేషన్ది కానీ, వాళ్ళ గేమ్స్ డెవలప్మెంట్ కానివ్వండి, వాళ్ళు స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి కానివ్వండి, వాళ్ళ health, everything is the responsibility of a house madam. So ఈ హౌస్ పేరెంట్ అనేది ప్రతి ఒక్కరికి తప్పని రెస్పాన్సిబిలిటీ అండి. సో ఇది కొంచెం నిజంగా బాధ్యత అయిన వర్క్ అంటే ఇదేనండి. ఇవి కాక ఏంటి అంటే మనకు అమ్యూనిటీస్ ఇన్ఛార్జెస్ ఉంటారు. మనకు స్టూడెంట్స్కి A to Z గురుకులం గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. వాళ్ళకి యూనిఫామ్ దగ్గర నుంచి నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్, వాళ్ళ బ్యాగ్స్ కానివ్వండి, trolley bags, shoes, slippers, socks, plate, glass, katora, everything గురుకులం మనకు ప్రొవైడ్ చేస్తుంది. సో వాటన్నిటికీ కూడా ఇన్ఛార్జెస్ ఇస్తారు. అవి స్టూడెంట్స్కి డిస్బర్స్ చేయాలి వచ్చినప్పుడు, వాళ్ళని డిస్బర్స్ చేసినప్పుడు, అండ్ ఫైనల్గా ఎంత బ్యాలెన్స్ ఉందనేది ఆ రికార్డ్ కూడా ఒకటి మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్టూడెంట్స్కి ఎగ్జామ్ పెడతాం కదా, అవన్నీ మనం ఒక PMR అని, పర్సనల్ మార్క్స్ రిజిస్టర్ అనే PMR register ఒకటి మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకు హౌస్ స్టూడెంట్స్ని ఇస్తారు కదండి, వాళ్ళ యొక్క కేస్ స్టడీ రిపోర్ట్, ఒక్కొక్క స్టూడెంట్ యొక్క కేస్ స్టడీ రిపోర్ట్ అనేది వాళ్ళ పర్సనల్ డేటా దగ్గర నుంచి అన్ని ఫ్యామిలీ ఫొటోస్తో సహా మనం ఆ రికార్డ్ కూడా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇవి కాక మనము లెసన్ ప్లాన్స్ అవి అయితే మనకు ఎక్కడైనా అవి కామన్. ఇదంతా ఒక టీజీటీ పీజీటీ టీచర్ చేయవలసిన రెస్పాన్సిబిలిటీస్ అండి. సో మన డే అనేది 8కి స్టార్ట్ అయ్యి 4:30కి ఎండ్ అయిపోతుంది. సో నైట్ డ్యూటీ ఉంటే మళ్ళీ ఆ రోజు నైట్ 9 వరకు స్టే ఉంటే మాత్రం నైట్ స్టూడెంట్స్తోనే పడుకోవాలి. సో నైట్ స్టేలో ఏం చేయాలంటే 9కి డ్యూటీ టీచర్ వెళ్ళిపోయిన తర్వాత స్టే టీచర్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. స్టడీ అవర్ అయిపోయాక స్టూడెంట్స్కి అగైన్ రోల్ కాల్ తీసుకొని వాళ్ళ వాళ్ళ డార్మెటరీస్లో వాళ్ళు వెళ్ళిన దాకా చూసుకొని వాళ్ళు పడుకున్న తర్వాత you have to take care all lights అన్నీ ఆఫ్ చేసేసిన తర్వాత మీరు స్టూడెంట్స్తో ఐదర్ డార్మెటరీలోనే పడుకోవాలి, లేదంటే మనకు స్టే చేసే రూమ్స్ ఉంటే అక్కడ పడుకోవాలి. సో మిడ్ నైట్ ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నా చూసుకునే బాధ్యత మాత్రం అక్కడ ఆ రోజు నైట్ స్టేలో ఉన్న మేడంది. సో ఇదండి నాకు గురుకులం గురించి తెలిసింది. మీకు గనక ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్లో తెలియజేయండి, నేను తప్పకుండా వాటికి ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Stay connected to my channels. మీరు జాబ్లో జాయిన్ అయ్యాక కూడా నా సపోర్ట్ ఇలానే ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా any time you can ask me in comment section. లేదా నేను ఒకవేళ కామెంట్ సెషన్లో ఆన్సర్ చేయలేకపోయినానంటే నా ఇన్స్టా ఐడిని ఇక్కడ ఇస్తాను, నాకు అక్కడ డిఎం చేయండి. Okay, thank you.